హాయ్ అండి, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్ అనేసి. ఈరోజు నేను అపరాజిత ఫార్మ్ ల్యాండ్స్ వారి ఫస్ట్ వెంచర్కి వచ్చేసాను. సో వచ్చేసి మీకు వీడియో చేస్తాను. ఇవన్నీ వచ్చేసి 2 years 9 months plants, చెట్లు అండి ఇవన్నీ. సో మన రెడ్ శాండల్ ప్లాంటేషన్. సో ఇంత తక్కువ టైంలో ఇంత గ్రోత్ అయినాయా సో అని ఛాన్సే లేదు అని సుమారు జనము అనుకుంటుంటారు. రియాలిటీ ఒకసారి డైరెక్ట్గా వచ్చేసి మీరు చూడండి. ఇంత తక్కువ టైంలో ఈ తర గ్రోత్ అయ్యేదానికి కారణం ఏమి అంటే, ఫస్ట్ ఒక 2.5 years నాటిన చెట్లు తీసుకొచ్చి నాటి చేస్తారు. సో సెకండ్ వన్ వచ్చేసి రూట్ కల్చర్ ప్లాంటేషన్. వేరే కంపెనీ వాళ్ళు సీడ్ రిలేటెడ్ తీసుకొచ్చి నాటి చేస్తారు కాబట్టి తక్కువ టైంలో ఈ తర గ్రోత్ కటింగ్కి బిరిక్ నచ్చలేదు, జాస్తి టైం తీసుకుంటుంది. అదే రూట్ కల్చర్ ప్లాంటేషన్ నాటి చేసింటారు కాబట్టి మనకి ఎగ్జాక్ట్లీ 12 ఇయర్స్కి కటింగ్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి 2 years 9 months venture చెట్టు. సో వేరే కంపెనీలా ఒక 5 ఏండ్లు 6 ఏండ్ల చెట్లు కూడా సో ఈ తర ఉండాయి. నేను చూసి వచ్చినాను కాబట్టి రియాలిటీ చెప్తా ఉన్నాను. సో యాజ్ ఏ కస్టమర్, ఎందుకంటే ఎవరో మార్కెటింగ్ పర్సన్ వాళ్ళు చెప్తే ఆల్మోస్ట్ వాళ్ళు చెప్తారనుకోవచ్చు. నేను యాక్చువల్లీ కొందామనేసి ఈరోజు వెంచర్కి వచ్చి చూసిన తర్వాత నాకు ఫుల్లీ సాటిస్ఫైడ్. సో ఎందుకంటే మనం ఏం అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తామో దానికి ಯಾವುದೇ కారణానికి మోసం అనేది ఉండలేదు. సో 100% ఇంత తక్కువ టైంకి వచ్చినాయి, 100% వచ్చినాయి. సో కాబట్టినే నేను డైరెక్ట్గా లైవ్ చూసి ఈరోజు వీడియో చేసి మీకు అందరికీ చూపిస్తాను. మ్యాక్సిమం అయినంత త్వరగా వెంచర్కి రాండి, చూడండి, కొనండి. Thank you.